హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి Kothapet Srilakshmi white house new shopping complex లో అయితే ఉంటుంది. సో పట్టు శారీ మ్యానుఫ్యాక్చరర్స్, ఆ విషయం అయితే చాలా మందికి తెలుసు. అలాగే మీకు ఏ పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇక ప్రజెంట్ అయితే మనకి ప్యూర్ పట్టు చీరలతో పాటు డిజైనర్ వర్క్ శారీస్, అన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. మరి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ఆ కలెక్షన్ ఎలా ఉండబోతుందో డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం పదండి. Hello sir.
hi మా, Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్ ఉంటుందండి, డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one forty four, one forty five అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ రన్ అవుతుంది కాబట్టి మనకి డిస్కౌంట్ ఆఫర్లో కూడా ఇస్తున్నాం అండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
సో ఫస్ట్ చీర పట్టు చీరలతో స్టార్ట్ అండి.
ఇది వచ్చేసి
ఎందుకంటే మనకి ఈ ప్యూర్ పట్టు చీరలపై మంచి ఆఫర్ అయితే ఇవ్వబోతున్నారంట. ట్రెండింగ్ కలర్ కూడా లావెండర్లో సిల్క్.
చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ మా.
ఓకే, మొత్తం సిల్వర్ జరీ.
ఇది వచ్చేసి మార్కెట్ లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది. ఇది హ్యాండ్లూమ్ లో తయారు చేయించిన వెరైటీ మా. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుంది. మీరు గమనించినట్లయితే బ్యాక్ సైడ్ కూడా మనకి ఇన్నర్ లాక్ సిస్టమ్ ఉంటుందండి.
ఎక్కడ ఇంకా ఆ పోగు బయటికి రావడానికి ఉండదు. సెల్ఫ్ లోనే బ్లౌజ్ కూడా. ఇవి సెల్ఫ్ లో చాలా లైక్ చేస్తున్నారు అందరూ. కాంట్రాస్ట్ కంటే ఎక్కువ సెల్ఫ్ అంటేనే ఇష్టపడుతున్నారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు మా. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only thirteen thousand five hundred అండి.
Thirteen thousand five hundred rupees.
ఈ సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ లో మన దగ్గర టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయిపోద్ది.
ఆహా,
చూడండి,
అంటే ఇలాంటి మోడల్స్ టెన్ థౌజండ్ లో కూడా ఉంటాయి.
టెన్ థౌసండ్ కూడా ఉంటుందండి.
మరి ఇప్పుడు దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
డిఫరెన్స్ వచ్చేసి ఇది ప్యూర్ డబుల్ వర్క్ వస్తుందా, గంట పని అంటాము.
ఓకే, అదండి. ఎందుకంటే మళ్ళీ మీకు కూడా అట్లాంటి డౌట్ రావచ్చు. కొన్ని చోట్ల టెన్ థౌజండ్, కొన్ని చోట్ల లెవెన్ థౌజండ్ అట్లా. అంటే ఆ క్వాలిటీ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రజెంట్ ఇక్కడ కూడా టెన్ థౌజండ్ లో కూడా ఉన్నాయంట. కాకపోతే ఇవి డబుల్ వార్ప్ కాబట్టి thirteen thousand five hundred
five hundred madam. Zari కూడా మనకి ప్యూర్ వస్తుంది ఇది, ఎందుకంటే క్లాత్ అని కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మా.
ప్యూర్లో.
ఇది
ఇప్పుడు ఇవన్నీ మనకి సిల్క్ మార్క్ తోనే ఉంటాయి కదా sir, with silk mark, dark colours.
ఆ సిల్క్ మార్క్ తోనే వస్తుంది మా. వచ్చేసి నేను కొన్ని కలర్స్ మాత్రమే శాంపుల్ చూపిస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేసి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది.
Okay, thirteen thousand five hundred రూపీస్లో.
ఇన్ని colour
నెక్స్ట్ కూడా మనకి ప్యూర్
వచ్చేసి కంచిపట్టులో లైట్ వెయిట్ శారీ మా ఇది.
పట్టులో లైట్ వెయిట్ కంచి పట్టు లైట్ వెయిట్ గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ పికాక్ బూటా ఒకటి, మ్యాంగో బూటా ఒకటి ఇచ్చారు. కలర్ మనకి లైట్ గ్రీన్ తీసుకుని కల్నేతలో ఇచ్చారు. మిడిల్లో కూడా బూటా ఉంది. కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది.
మనకి పై బార్డర్ అనేది కూడా కలర్ మ్యాచింగ్ చాలా రిచ్ లుక్ ఉంటుంది మా ఇది. పళ్ళు రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి only six thousand five hundred మా.
six thousand five hundred.
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీస్ అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన వెరైటీ ఇది. ప్యూర్ కంచిపట్టు అండి. అది కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ ఇది, పవర్లూమ్ కాదు. అని ఇది వచ్చేసి డబుల్ వార్ప్ అండి, డబుల్ నేతలో ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉంది.
ఓకే, next
ఇక్కడ Kanjeevaram కంచిపట్టులో లైట్ వెయిట్ శారీ ఇది కూడాను. చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుంది మా. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ ఇవి. చూడండి
చాలా బాగుంది. ఆ మిడిల్ పార్ట్ లో సిల్వర్ జరీతో మనకి మందార ఫ్లవర్ ఉంటది కదండి, అట్లా ఇచ్చి మీనా వీవింగ్ ఇచ్చారు. రెండు వైపులా బార్డర్స్ మళ్ళీ యాంటిక్ జరీ గోల్డ్ లో తీసుకున్నారు.
చూడండి రిచ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. ఇది కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only seven thousand two hundred అండి.
Seven thousand two hundred.
two hundred చూడండి,
కొత్తగా వచ్చాయండి డిజైన్స్ అన్ని కూడా. సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుందండి ఇది. చూడండి,
ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి కదా సార్, అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా ఉంటుందమ్మా. చూడండి, ప్రతి శారీ కూడాను డిజైన్ చేంజ్ అవుతుంది.
చాలా రన్నింగ్.
చూడండి, ఇవే కాకుండా ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి. షాప్ విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా కంచిపట్టులోనే మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ మా. మీరు క్లాత్ కూడా గమనించినట్లయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
మంచి కలర్
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా.
చాలా బాగుంది కూడా అండి.
చూడండి
ఎందుకంటే పీచ్ కి మంచి గ్రీన్ కలర్ మ్యాచింగ్ తో తీసుకున్నారు. ఇక్కడ పళ్ళు బ్లౌజ్ అనేవి కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్.
అంటే ఈ గోటా బార్డర్ ఏది ఇచ్చారు సేమ్ అట్లాగే ఇచ్చారు.
చూడండి,
అసలు కలర్ మాత్రం ఎక్సలెంట్. ప్యారెట్ గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ గోటా బార్డర్ ఏదైతే ఉందో దాంట్లో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మాత్రమే అండి.
Okay, eight thousand rupees.
చాలా బాగుంటాయండి. Light weight plus middle part అంతా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ బ్రొకేడ్ ఉంటుంది, కానీ లైట్ వెయిట్లో వస్తాయి. Eight thousand rupees.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. చూడండి, ఇది వచ్చేసి కంచిపట్టులోనే టిష్యూ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం. టిష్యూ అండి, బ్రైడల్ పట్టు. ఖచ్చితంగా ఇప్పుడు అందరూ తీసుకునేటువంటి చీరలు. మంచి అంటే అంటే గోల్డెన్ షేడ్ ఇస్తూ మనకి పర్పుల్ బార్డర్, దీనికి కూడా కాంట్రాస్ట్ మళ్ళీ గ్రీన్ ఇచ్చారు. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్ బార్డర్ అనేది చాలా గ్రాండ్ గా ఉంది. ఈ ఎడ్జ్ బార్డర్ వల్ల లుక్ అయితే ఇంకా పెరిగిందండి, బాగా కనబడుతుంది.
మనకి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుందమ్మా.
గ్రాండ్ పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చేంజింగ్ వరకు ఒకలా ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అన్ని కూడాను. వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటుంది. నేను కొన్ని కలర్స్ మాత్రం షేర్ చేస్తున్నా. దీని ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇది కూడా
యాక్చువల్ ప్రైస్ మనకి ఫిఫ్టీన్ థౌసండ్, ఇప్పుడు డిస్కౌంట్లో టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అవునండి.
ఇవి కూడా అన్ని మనకి silk mark certified saris.
మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. మార్కెట్ ప్రైస్కి మా ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కంచిపట్టుమ్మ.
ఓకే, మంచి బ్రైట్ పింక్ కలర్ కి గ్రీన్ అండి, చాలా బాగుంది. అంటే ట్రెడిషనల్ కంచి పట్టు చీరలు మనం రెగ్యులర్ గా చూస్తుంటాం కదా, కాకపోతే ఇక్కడ మిడిల్ లో ఇచ్చిన నీట్ ఫినిషింగ్ అయితే డిఫరెంట్ అన్నమాట.
చూడండి, మనకి పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుందమ్మా, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
చూసారు కదా ఇట్లా.
గ్రాండ్ పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి only nine thousand eight hundred అండి.
Nine thousand eight hundred
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. చూడండి, మాత్రం ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా ఉంది.
షాప్ విజిట్ చేసి కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చు అండి.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కాంజీవరం కంచిపట్టులోనేమో. గ్యాప్ బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటా వెరైటీ వస్తుంది మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. ఇది వచ్చేసి డబుల్ వార్ప్లో తయారు చేయించిన వెరైటీ ఇది. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
శారీస్ అన్ని కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయమ్మా. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ ఇవి.
nine thousand five hundred.
Five hundred.
సో కొత్తగా వచ్చినటువంటి వెరైటీ అండి. అట్లాగే కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉన్నాయి డిజైన్తో పాటు.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ చూడండి.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి పట్టుమ. ఇది మనకి కంచి బార్డర్ వచ్చేసి చిన్న బుటా వెరైటీ కూడా వస్తుంది గ్యాప్ బార్డర్లో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో లైన్స్తో పాటు మనకి బుటా వెరైటీ కూడా వస్తుంది.
ఓకే, బూటా కూడా ఉంటుంది.
చూడండి చూడండి గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మా.
బార్డర్ ఇట్లా అండి.
వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి only three thousand nine hundred అండి.
Three thousand nine hundred Mangalagiri పట్టులో ఇదొక వెరైటీ అండి.
nine hundred.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇది లైట్ ఎల్లో.
మనకి జెరీ లైన్స్ వచ్చేసి చాలా రిచ్ లుక్ ఉందమ్మా. ఇంతకుముందు ప్లెయిన్ వచ్చేది యాక్చువల్గా. చూడండి,
ఇప్పుడు ఇలా వస్తున్నాయండి. సన్నగా జరీ లైన్ వస్తుంది, దానిపైన బూటా ఉంటుంది.
ఇది కూడా హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ ఇది. చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది వచ్చేసి సాటిన్ జార్జెట్ మా.
ఓకే, సో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి క్లాత్ అండి. ఇవే బాగా రన్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ టూ బర్డ్స్ ఇట్లా ఉన్నాయి చూడండి. ఇది మొత్తం వీవింగ్ లో ఇచ్చారు, సిల్వర్ జరీ వీవింగ్ అన్నమాట. బార్డర్స్ కూడా అట్లాగే ఉంటాయి. మంచి వైన్ కలర్ ఉంది, షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా
చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
Trending variety.
ఇట్లా కూడా
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి. దీని ప్రైస్ వచ్చేసి only six thousand five hundred మా.
ఇది ఒక colour, six thousand five hundred.
Five hundred.
So చూడండి కలర్స్ ఏ విధంగా వచ్చాయో. పింక్, అలాగే బాటిల్ గ్రీన్,
Bottle green మా.
మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. కలర్స్ అయితే ఇట్లా వచ్చాయి, పేస్టల్ కలర్స్ కొన్ని, డార్క్ కలర్స్ కొన్ని.
Only six thousand five hundred.
Next one చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్లో సాటిన్ పట్టుమా ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో అలా డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ మా.
చిన్న బార్డర్ అండి, సేమ్ ఉంటుంది. అసలు చాలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. లైట్ షైన్ తో చాలా బాగుంటుంది. ప్యూర్ క్వాలిటీ ఇదంతా కూడా. మొత్తం చూస్తే యాంటిక్ జరీ వీవింగ్.
రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ మా.
ఇది బ్లౌజ్, చీర అంతా వచ్చేస్తుంది.
చూడండి,
అసలు సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుందండి. చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మా.
Okay, five thousand eight hundred rupees.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇది ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
Okay,
Only five thousand eight hundred.
Next చూద్దాం ఇంకా కోరా పట్టు.
ఇది కూర పట్టుమా.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో వస్తుందండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. దీనికి కాంట్రాస్ట్ లో మనకి సంపెంగ ఎల్లో ఇచ్చారు. రెండు వైపులా చిన్న బార్డర్, బూటీ కూడా మధ్యలో ఇట్లా బూటా ఇస్తూ ఇట్లా చిన్న జరీ లైన్స్ ఇచ్చారు చూడండి. అది కూడా అంటే కొంచెం డిఫరెంట్ ఈ కాన్సెప్ట్ అనేది.
ఓకే, ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుందమ్మా.
షార్ట్ పళ్ళు,
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
బ్లౌజ్
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only four thousand six hundred అండి.
four thousand six hundred rupees. Trending colour lavender colour వచ్చింది. అండ్ ఇది కూడా బాగుంది. ఆఫ్ వైట్ కి బ్లాక్ అండి బార్డర్, చాలా బాగుంది. రెడ్ కలర్, రెడ్ కి కూడా బ్లాక్ ఇచ్చారు. ఇది ఎల్లో కి పింక్.
చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి,
ఇది కొంచెం ఇంతకు ముందు దానికంటే మీడియం బార్డర్
మీడియం బార్డర్ వస్తుంది. చూడండి,
చూడండి, ఇంకా క్లియర్ గా తెలుస్తుంది. బూటా కొద్దిగా పెద్దది ఇచ్చారండి. ఇక్కడ పైన వైపున చిన్న బార్డర్, మీనా వీవింగ్ ఇచ్చారు.
చిన్న మీనా వేవింగ్ వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ పల్లె వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా same price.
Two designs, price సేమే కానీ.
చూడండి,
కూర పట్టులో కొత్త వెరైటీ.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి చినియా సిల్క్ మా. ఇది
చిన్నియా సిల్క్ లో చూడండి, బేబీ పింక్, దీనికి బ్రైట్ పింక్ కాంబినేషన్ ఇచ్చారండి. చాలా బాగుంది. ఇక్కడంతా కూడా మనకి క్రీపర్ డిజైన్ ఇస్తూ మధ్యలో ఫ్లవర్, దాంట్లో మీనా బూట, పైన వైపున మ్యాంగో బూటీతో చిన్న బార్డర్ ఇచ్చారు.
మనకి గ్రాండ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred అండి.
సో బెస్ట్ ప్రైస్ లో వస్తున్నాయండి two thousand five hundred rupees.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ సారీ నచ్చినా కూడా ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ మా ఇది.
చాలా గ్రాండ్ గా ఉందండి చీర. ఒకసారి అయితే మీరు కూడా చూసేయచ్చు. బుట్ట చూసారా, ఇట్లా క్రాస్ గా బుట్ట ఇచ్చారు. మధ్యలో ఇక్కడ బాందిని డిజైన్, ఇది కూడా వీవింగ్, మీనా వీవింగ్ తోనే బాందిని డిజైన్ అనేది ఒక రోస్ లాగా ఇచ్చేసారు. చిన్న బార్డర్, ఓవరాల్ గా శారీ అంతా చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇదా
చూడండి, పళ్ళు షార్ట్ పల్లె వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
రెడ్ కలర్ మ్యాచింగ్ కాబట్టి పర్పుల్ అండ్ రెడ్ పర్ఫెక్ట్ ఉంటుందండి ఇట్లా.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి పింక్ వస్తుంది.
పింక్, అంటే టమాటో రెడ్ అంటాం చూడండి, అలా ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి only two thousand four hundred అండి. చూడండి చూడండి
Two thousand four hundred. Mehndi green కి రెడ్ కలర్,
రెడ్ బ్లౌజెస్ వచ్చిందమ్మా. దీంట్లో రెడ్ వస్తుంది.
ఊదా రంగు అంటాం చూడండి, అట్లా ఉంది.
చూడండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్. దీనికి కూడా పింకే వస్తుంది.
Dark peach, onion pink,
చూడండి,
violet colour combination ఇచ్చారండి. ఇట్లా
దీనికి కూడా మనకి
ఇలా tomato red,
రెడ్కి వచ్చేసి బాటిల్ గ్రీన్ ఇచ్చారు.
green,
చూడండి, ఇవన్నీ కూడా only two thousand four hundred
red and green. Next చూద్దాం, మంచి డిజైనర్ శారీస్ అండి. ఇదేంటంటే మనకి మల్టీ షేడ్ లో వచ్చింది.
multi shade.
సాటిన్ ఫీల్ ఉన్నటువంటి క్లాత్. మెయిన్ ఇక్కడ మనకి కట్ వర్క్ తో ఉన్నటువంటి లేస్ బార్డర్ అనేది స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట. ఇలాంటివి చాలా ట్రెండ్ లో ఉన్నాయి, చాలా మంది లైక్ చేస్తున్నారు కూడా. బ్లౌజ్ ఇది బ్లౌజ్ సింగిల్ కలర్ లో వస్తుంది.
ఇది బ్లౌజ్ మా ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
లైట్ కలర్స్ అన్నీ ఉంటాయి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మా, నైన్టీన్ హండ్రెడ్.
ఇలా నైన్టీన్ హండ్రెడ్ రూపీస్.
చూడండి,
చాలా బాగుంటుందండి క్లాత్ మాత్రం. ఇది కూడా ఫాలింగ్ మెటీరియలే. మనకి స్టెప్స్ పెట్టుకోవాలన్నా లేదంటే సింగిల్ రో అట్లా వేసుకోవాలన్నా కూడా బాగుంటుంది.
దీంతో పాటు ఇలా పార్టీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న స్టోన్ వర్క్ వస్తుందండి.
ఇది ఇంకొక వెరైటీ.
చూడండి ఇలా
చీరంతా ఇచ్చారు, ప్లస్ బార్డర్ లో కూడా ఉంది. చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు ఇక్కడ.
దీంట్లో కూడా మనకు ఒక త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ మా.
సేమ్ ప్రైస్ అండి, నైన్టీన్ హండ్రెడ్.
ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ మా ఇవి. చూడండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుంది,
Plus stone work,
stone work వస్తుంది మా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడాను. చూడండి,
సాటిన్ బార్డర్, దానిపైన మళ్ళీ స్టోన్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్,
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి బుటా ఏ కలర్లో అయితే ఉంటుందో ప్రింటెడ్లో సేమ్ కలర్లో ఉంటుంది. ఇది కూడా same price
nineteen hundred. So ఇలాంటి డిజైనర్ శారీస్, క్యాటలాగ్ వెరైటీస్ అయితే చాలానే ఉంటాయండి.
నేను కొన్ని మాత్రం చూపిస్తున్నా శాంపుల్ కోసం. షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి, only nineteen hundred. Next variety వచ్చేసి లెనిన్ టిష్యూ మా ఇది.
Next one linen tissue.
చూడండి,
చూసారు కదా, చక్కగా షైన్, ప్లస్ ఇక్కడ మనకి జరీ బార్డర్ తో పాటు పైపింగ్ కూడా ఇచ్చారండి కాంట్రాస్ట్ లో. దానిపైన స్టోన్స్ అనేవి ఇచ్చారు.
స్టోన్ వస్తుంది మా, షార్ట్ పల్లె ఉంటుంది.
పళ్ళు కూడా
ఇది వచ్చేసి బ్లౌజ్ మా ఇది బ్లౌజ్.
రెడీమేడ్ బ్లౌజ్ ఇస్తారు దీనికి కాంట్రాస్ట్ లో, ఫుల్ ఆఫ్ వర్క్.
అలానే మనకు బెల్ట్ కూడా వస్తుంది.
ఇలా ఇది సీక్వెన్స్ తో ఇచ్చారు. ఫ్రీ సైజ్ ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇది గ్రీన్ కలర్ చీర, లైట్ పిస్తా గ్రీన్, బ్లౌజ్ కూడా రెడ్.
రెడ్ కలర్.
అంటే
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ మా.
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, లైట్ బ్లూ కలర్.
బ్లౌజ్ ప్రైస్లో మనం శారీ కూడా ఇచ్చేస్తున్నాము.
ఇది ఒక కలర్ పింక్ అండి. దీనికి రామా గ్రీన్ మ్యాచింగ్ అయితే ఇచ్చారు. Yellow colour, yellow with red.
Only seventeen hundred.
Next చూద్దాం.
ఇది వచ్చేసి పార్టీ వేర్ శారీ మా. చూడండి,
చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్ అయితే. ఇదంతా కూడా మనకి మల్టీ థ్రెడ్ తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, ప్లస్ స్టోన్ వర్క్ కూడా.
చూడండి
ఇక్కడ మధ్యలో కూడా స్టోన్స్ అయితే హైలైట్ చేశారు. సాఫ్ట్ ఉంది చూడండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వస్తుంది. తర్వాత లెంత్ పార్ట్లో మనకి నీ లెంత్ వరకు వస్తుంది మా.
ఇక్కడ
బ్లౌజ్ వచ్చేసి
ఓ బ్లౌజ్ కూడా వర్కే ఇచ్చారు చూడండి.
మనకి వర్క్ వస్తుంది మా. చూడండి,
ఇలా హ్యాండ్ పర్పస్ అయితే ఇట్లా ఇచ్చారు సీక్వెన్స్.
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమేమా.
Two thousand rupees.
Two thousand చూడండి,
Colours చూడండి, ఇందులో మనకి ఆఫ్ వైట్ కూడా వచ్చింది. ఇలా ఒక సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ చెప్పారా సార్ ఇది?
టూ థౌసండ్ మా.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్ మా. మనకి మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాందిని ప్రింట్ వస్తుందండి.
సెమీ డోలా సిల్క్ లో
జూట్ వీవింగ్ కూడా ఉంటుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే, షార్ట్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది మా.
ఇది బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ సెవెంటీ ఫైవ్ మా single sari.
nine seventy five.
Cloth అని కూడా చాలా స్మూత్ ఉంటుంది ఇది. చూడండి చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఓకే,
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ అమ్మా.
సెమీ డోలా సిల్క్ లో
మనకి బార్డర్లో వచ్చేసి సీక్వెన్స్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది మా. చూడండి పళ్ళు ఇది ఇది కూడా క్లాత్ స్మూత్ ఉంటుంది.
ఇలా గ్యాప్ బార్డర్, పళ్ళు.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మా ఇది. చూడండి ఇది బ్లౌజ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను మా. లెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి.
లెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్.
మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. చూడండి షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మా. వచ్చేసి లెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి. చూడండి
డిజైన్స్ ఉంటాయండి, డిజైన్తో పాటు మళ్ళీ దాంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది.
చూడండి మనకి పట్టు శారీస్ కూడా చూపించాం కాబట్టి మీ షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి.
ఇలా చూసారు కదా, మనకి పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ వరకు అన్నింటిపైన మంచి డిస్కౌంట్ ప్రైజెస్ అయితే రన్ అవుతున్నాయి. స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. పట్టులో చాలా కలెక్షన్ ఉంటుంది, ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ అయితే వచ్చేస్తాయి. మీకు నచ్చిన చీర ఆఫర్లో తీసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.